తిరిగి ఉదయకాల ధ్యాన సమయాన్ని మీరు మాకు ఆశీర్వాదకరంగా దయచేయండి. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా ఈ దినాన్ని ప్రారంభించే సమయం తండ్రి మీరు ఆశీర్వాదకరంగా ఉంచండి. ఈ దినమంతా నీ కృప మాకు అనుగ్రహించండి. లైవ్ ద్వారా స్థానికంగా వీక్షించే మా అందరి ఆత్మ ఎదుగుదల కొరకై మీరు సిద్ధపరచు. మీ నామానికి మేము తెచ్చుకున్నాం. యేసు ప్రభు సర్వశక్తి గల నామాన్ని మీ దాసుని బలపరిచి వాడుకున్నాం. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో యోబు చెప్తున్నటువంటి మాట, దేవుని నేను చూడలేకపోయాను, నా సమీపమున వెళ్ళినప్పటికీ నేను చూడలేకపోయాను అని చెప్తా ఉన్నారు. మరి దేవుని చూడడానికి మోషేతో దేవుడు ఒక మాట చెప్తూ వచ్చాడు. చూడండి, ఆ మాటని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎలాగంటే the book of Exodus chapter thirty three verse twenty, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయంలో ఇరవైవ వచనములో మోషేతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మోషే ఆశించాడు, నీ మహిమను నాకు చూపించుము అని కోరుతూ వచ్చాడు. మోషే ఆశను బట్టి దేవుడు ఒక మాట చెబుతూ వచ్చాడు. మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు. ఎందుకంటే ఆయన ఎవడు సమీపింప రాని తేజస్సులో ఉన్నటువంటి వాడు. ఆరు పదహారు మొదటి తిమోతి పత్రికలో మనం చూస్తాం. కాబట్టి అంత తేజస్సు కలిగినటువంటి దేవుణ్ణి ఏ నరుడు, ఏ మానవుడు ఎప్పుడూ ఎన్నడు చూచి ఉండలేదు, చూసినా బ్రతకలేడు అని ఇరవై వచనంలో చెప్తూ వచ్చాడు. కాబట్టి మనం నియమం దేవుడు చెప్తూ వచ్చాడు, నన్ను ఎలా చూడగలుగుతారు? నా ముఖమును చూడాలి అంటే మీరు ఎలా ఏమి చేయాలి అని దేవుడు నేర్పిస్తూ వచ్చాడు. ఆ ఆశ మనకు ఉండడం చాలా మంచిది, దేవుని చూడాలి అని. కాబట్టి దేవుని చూడాలి అంటే మనకు ఒక నిరీక్షణ అవసరం, మనకొక దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితం అవసరం. ఒకసారి యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళినటువంటి మరియ చెప్తా వచ్చింది, నేను ప్రభువును చూసి తిని. Gospel according to John chapter twenty verse eighteen. యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిది వచనంలో మగ్దలేని మరియ నేను ప్రభువును చూసి తిని అని. కాబట్టి దేవుని చూడడానికి యేసు ప్రభు ద్వారానే మనం దేవుని చూడాలి. మనం యేసు ప్రభును చూచినట్టయినా మనం దేవుని చూచిన వారంగా ఉంటాం. తోమాతో కూడా తోమా అన్నాడు, నా తండ్రిని అగుప నన్ను ఎరిగితే నన్ను ఎరిగినవాడు దేవుని ఎరిగినవాడు. మనం ప్రభును చూ చూచుటది కనిపెట్టుకుంది, కన్నీరు కార్చింది, ఆయన కొరకై బాధపడింది. నేను ప్రభును చూడాలా, నేను ఎత్తుకొని పోవాలా, ఆయన ఎవరెత్తకపోయారో అనే బాధ ఒక స్త్రీ అలా కనపరిచింది. కాబట్టి ఆ నిరీక్షణ మనం ఆ బాధ నా సమీపమున ఒక స్థలం ఉన్నది. కాబట్టి దేవుని సమీపములోనికి మనం ఆ స్థలము అది గ్రహించాలి. ఆయన సమీపముగా, ఆయనకు మనం సమీపముగా ఉండాలి. ఆ స్థలమును మనం గుర్తించాలి. ఆ స్థలమే మన హృదయం. మన హృదయం ఆయనకు సమీపంగా చేసినప్పుడు మనము దేవుని చూడగలుగుతాం. కాబట్టి హృదయము దూరంగా ఉన్నప్పుడు మనం ప్రభువును చూడలేము. కాబట్టి మత్తయి రాసిన సువార్త Gospel according to Matthew chapter fifteen verse నైన్లో వారు పెదవులతో, మత్తయి సువార్త పదహైదో అధ్యాయం తొమ్మిదో వచ్చి, వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటాడు. ఈ హృదయం అనే స్థలము దేవుడు కోరుతాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము మన ఆయన స్థలము అనేది మనం గుర్తించాలి. ఆ సమీపముగా ఉండే స్థలంలో మనం ఉండాలి. కాబట్టి ఈ మూడో తలంపులో ఆయన మనం సమీపంగా ఉన్నప్పుడు మనం చూడగలుగుతాం. ఆ సమీపం ఏంటంటే ప్రభువుకు దగ్గరగా ఉండడం, అదే ఆయన స్థలం. ఇంకొక మాట చూడాలంటే కాబట్టి నాలుగోది మనం చూస్తే అక్కడ ఒక బండను చూపిస్తా ఉన్నాడు దేవుడు. ఆ బండ దగ్గర ఆయన ఏం చేస్తాడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఆ బండ ఆ బండను ఆనుకొని ఆ బండ దగ్గర మనం నిలవాలి. దేవుని వాక్యం రాయబడింది, ఆ బండ క్రీస్తే అని రాయబడింది. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం, the book of First Corinthian chapter ten verse five. ఆ బండ క్రీస్తు.
కాబట్టి క్రీస్తు అనే బండలో మనం స్థిరంగా నిలవాలి, అప్పుడు దేవుని చూస్తాం. ఐదోది దేవుని వాక్యం రాయబడింది, ఆ బండ సందులోనికి రావాలి. అది ప్రభు యొక్క సందు. చూడండి, సందు అనే మాట బైబిల్ భాషలో. కాబట్టి ఆ ప్రభువు దగ్గర మనం నిలబడాలి. నాలుగోది. ఐదోది, ఆ సందులో నుంచి కనబడతాడు. అది అంటే ఆయన ఆయన చేతితో మనల్ని కప్పుతాడు. అప్పుడు ఆయన ఈపు భాగమే అంటాడు, వెనుక భాగమే చూస్తావు కానీ నమ్ము చూడ. ఆయన సందులో, ఆ బండ సందులో మనం దాగి ఉండాలి. ప్రభు యొక్క అనుభవం మనం పొంది ఉండాలి. ప్రభు ద్వారానే దేవుడు మనకు తన ప్రత్యక్షత పరుచుకుంటాడు. మనం ప్రభును చూస్తే ఆయన చూసిన వారు అవుతాం. అలాగే ఉదయకాల సమయంలో మనం ప్రభును చూడడం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, ఆ బండ సందులో నువ్వు దాగి ఉంటే నువ్వు దేవుని చూడగలుగుతావు. కాబట్టి క్రీస్తే ఆ బండ. అలాగే ప్రభును సహాయం చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమించి మీరు మా కొరకు ప్రాణం పెట్టారు. ఈ ఉదయకాల సమయంలో కొద్ది చిన్న తలంపులు మీరు మాకు అనుగ్రహించారు. ఈ వాక్యం వినే వారందరికీ కూడా ఆత్మీయ ఎదుగుదల కొరకై వారి జీవితాల్లో మా జీవితాల్లో దయ చూపించము. ఈ దినవంతటి కొరకై మీ కృప మాకు అనుగ్రహించు. యేసు ప్రభు నామమున ఈ యొక్క శ్రేష్టమైన ఉదయకాల ధ్యాన సమయం మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఎల్లప్పుడూ ప్రభును చూసి, దేవుని చూసి మేము ఆనందించే వారిగా ఉండడానికి సహాయం చేయమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం.